మన భారత రాజ్యాంగంలో గవర్నర్ యొక్క పాత్ర ఏంటి? గవర్నర్కి ఉండాల్సిన పాత్ర, గవర్నర్ యొక్క ఆయన యొక్క భాగం ఏంటి, ఎలాంటి భూమిక ఆయన పోషిస్తారు, ఎలాంటి పాత్ర ఆయన పోషిస్తారు? గవర్నర్ యొక్క పాత్ర భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి మనం స్వీకరించాం. గవర్నర్ యొక్క పాత్ర భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి మనం స్వీకరించాం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏ విధంగా ఉందో అదే విధంగా. ఎందుకు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటికి కొంతవరకు భారతదేశం మన భారత పౌరులకు కొంత ఈ ప్రావిన్సెస్లో అధికారాలు వచ్చాయి. దాంతో బ్రిటిష్ ప్రభుత్వం తన పెత్తనం స్టేట్స్లో ఉంచుకోవడానికి గవర్నర్ పాత్రకి కొంత విచక్షణ అధికారాలు ఇచ్చింది. దీన్ని డిస్క్రిషనరీ పవర్స్ అంటారు, విచక్షణ అధికారాలు. సో మనకు స్వతంత్రం వచ్చాక కూడా ఈ గవర్నర్ పాత్ర అలానే కంటిన్యూ అయిందనమాట. ప్రెసిడెంటు అంటే రాష్ట్రపతిని గవర్నర్ని పోలిస్తే, మన రాష్ట్రపతిని మన గవర్నర్ని పోలిస్తే రాష్ట్రపతి పరోక్షంగా ఎన్నుకోబడతారు. రాష్ట్రపతి రెండు సభలో ఎన్నికైన అభ్యర్థులతో, అంటే లోక్సభ, రాజ్యసభ మరియు రాష్ట్ర అసెంబ్లీల ఎన్నికైన అభ్యర్థులతో రాష్ట్రపతి ఎన్నుకోబడతారు. కానీ గవర్నరు నియమించబడతారు. రాష్ట్రపతి ఎన్నుకోబడతారు పరోక్షంగా, గవర్నరు నియమించబడతారు. ఖచ్చితంగా ప్రతి రాష్ట్రానికి గవర్నర్ ఉండాలి. ఒకటే గవర్నర్ రెండు మూడు రాష్ట్రాలు కూడా పనిచేయచ్చు. ఉదాహరణకి మన నరసింహన్ నరసింహన్ గారు, ఆయన ఒకటే రాష్ట్రానికి రెండు గవర్నర్గా పనిచేస్తుంటారు అనమాట. రెండు రాష్ట్రాలకి ఒకటే గవర్నర్గా పనిచేస్తుంటారు. ఇక్కడ వాళ్ళకి ఏ విధంగా జీతాలు ఇస్తారు? ఉదాహరణకి ఒకటే గవర్నర్ రెండు రాష్ట్రాలకి పనిచేస్తుంటే అప్పుడు ప్రెసిడెంటు తన యొక్క ఆర్డర్ ద్వారా ఒక నిష్పత్తి ప్రకారం దామాషా పద్ధతిలో వాళ్ళకి షేర్ చేస్తారు. అంటే ఒకటే వ్యక్తి రెండు రాష్ట్రాలకు మూడు రాష్ట్రాలకు గవర్నర్ చేస్తే అతనికి రెండు మూడు జీతాలు రావు. దాన్ని నిష్పత్తి ప్రకారం రాష్ట్రాలు పంచుకుంటాయి. కొంత కొంత రాష్ట్రం ఇస్తే ఇంకోటి ఇంకొంచెం రాష్ట్రం ఇస్తుంది. సమానంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని ఎలా ఇవ్వాలో రాష్ట్రపతి నిర్ణయిస్తారనమాట. అదేవిధంగా గవర్నర్ రిజైన్ చేస్తే ఆయన ప్రెసిడెంట్ రిజిగ్నేషన్ పంపించాలి. భారత రాజ్యాంగంలో చాలా తక్కువ అర్హతలు కలిగిన ఒకే ఒక్క పొజిషన్ గవర్నర్ పోస్ట్ అనమాట. ఆ పొజిషన్ ఏంటి అంటే భారత పౌరుడై ఉండాలి, ముప్పై ఐదు సంవత్సరాల వయసు దాటి ఉండాలి. భారత పౌరుడై ఉండాలి, ముప్పై ఐదు సంవత్సరాల వయసు దాటి ఉండాలి. ఈ గవర్నర్కి రకరకాల అధికారాలు ఉంటాయి. ముఖ్యంగా విచక్షణాధికారాలు.
రాష్ట్రపతికి గవర్నర్కి తేడా ఏంటంటే, భారతదేశంలో మన రాజ్యాంగంలో రాష్ట్రపతి కోసం డెబ్బై నాలుగో అధికరణ ఉంది, గవర్నర్ కోసం నూట అరవై మూడో అధికరణ ఉంది. డెబ్బై నాలుగో అధికరణలో ఏముందంటే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంటే మంత్రివర్గం చెప్పిన సూచనల మేరకు రాష్ట్రపతి నడవాలి. అయితే రాష్ట్రపతి ఒకసారి పరిశీలించమని అడగొచ్చు, కానీ చివరికి మంత్రివర్గం ఏం చెప్తే రాష్ట్రపతి అదే వినాలి. అయితే గవర్నర్ కూడా నూట అరవై మూడులో అదే ఉంది. కాకపోతే అక్కడ విచక్షణ అనే మాట రాష్ట్రపతికి ఉంది. విచక్షణ రెండు రకాలు, ఒకటి రాజ్యాంగబద్ధమైన విచక్షణ, రెండోది పరిస్థితుల బద్ధమైన విచక్షణ. ఒకటి రాజ్యాంగబద్ధమైన విచక్షణ, రెండోది పరిస్థితుల బద్ధమైన విచక్షణ. ఈ రాజ్యాంగబద్ధమైన విచక్షణ ఎక్కడెక్కడ ఉంటుందంటే, ఉదాహరణకి బి రాష్ట్ర ఇది పార్లమెంట్ రాష్ట్ర స్థాయిలో ఉన్న అసెంబ్లీ, రాష్ట్ర అసెంబ్లీ ఏదైనా చట్టం చేసిందనుకోండి, ఆ బిల్లు గవర్నర్ సంతకం చేసేదాకా ఆమోదించబడదు. రాష్ట్ర అసెంబ్లీ చట్టం చేస్తే ఆ బిల్లు గవర్నర్ సంతకం చేసేదాకా ఆమోదించబడదనమాట. అలా చేసేటప్పుడు ఏ బిల్లు పైనైనా గవర్నర్ కొంత అనుమానం కలిగితే ఆర్టికల్ టూ not one అంటే రెండు వందల ఒకటి అధికరణ ప్రకారం గవర్నర్ దాన్ని ప్రెసిడెంట్ యొక్క ఆమోదం కోసం పంపించవచ్చు. దీని రాజ్యాంగబద్ధమైన విచక్షణ కిందకు వస్తుంది. అదేవిధంగా మూడు వందల యాభై ఆరో అధికరణ ప్రకారం రాష్ట్రపతి పాలన విధించమని కూడా సూచించవచ్చు, రిపోర్ట్ పంపించవచ్చు. మా రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థ విఫలమైంది, మా రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థ పనిచేయట్లేదు, మీరు ఇక్కడ రాష్ట్రపతి పాలన విధించండి అని కూడా సూచించవచ్చు. అదేవిధంగా నూట అరవై ఏడో ప్రకారం చీఫ్ మినిస్టర్ని అంటే ముఖ్యమంత్రిని ప్రభుత్వంలో ఏం జరుగుతుందో కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇలా రాజ్యాంగబద్ధంగా కొన్ని విచక్షణ అనేది ఆయనకు ఉంటుంది. అయితే కొన్ని పరిస్థితుల బద్ధంగా కూడా విచక్షణ అనేది ఉంటుంది. ఏంటా పరిస్థితులు అంటే, ఉదాహరణకి ఎన్నికలు జరిగిన తర్వాత ఏ ఒక్క పార్టీకి పూర్తి స్థాయిలో మెజారిటీ రాకపోతే అప్పుడు ఎవరిని పిలిచి గవర్నమెంట్ ఏర్పరచమని చెప్పాలి, ఆ విచక్షణ కూడా గవర్నర్ చేతిలోనే ఉంటుంది. అదేవిధంగా మన మంత్రివర్గం కనుక తన యొక్క మెజారిటీ కోల్పోతే ఎప్పుడు దాన్ని ఎలా రిజాల్వ్ చేయాలని కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా గవర్నర్ చేతిలో ఉంటాయి. కానీ గవర్నర్ అనే వ్యక్తి ప్రభుత్వాన్ని ప్రోత్సహించడానికి, అవసరమైనప్పుడు సలహాలు ఇవ్వడానికి, అదేవిధంగా ప్రభుత్వం కొన్ని విషయాలు అతిక్రమిస్తున్నప్పుడు ప్రభుత్వాన్ని కొంచెం దారిలో పెట్టడానికి పనికొస్తారు. గవర్నర్ అనే వ్యక్తి కేవలం ఆభరణం మాత్రం కాదు, గవర్నర్కి కొంత పాత్ర. ఎందుకంటే ఆయన అధికారంలో ఉండడు, కానీ అంటే అధికారంలో అడ్మినిస్ట్రేషన్లో ప్రతిరోజు జోక్యం చేసుకోడు, కానీ ఆయన యొక్క కంటి చూపు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉంటాడు అనమాట. అదేవిధంగా గవర్నర్కి రకరకాల అధికారాలు ఉంటాయి. ఒకటి శాసనాధికారాలు, రెండోది అధికారిక విషయాలు, ఉదాహరణకి ఎగ్జిక్యూటివ్ పనులు, అదేవిధంగా కొన్ని రకాల క్షమాభిక్ష అధికారాలు, ఇలాంటి అధికారాలన్నీ గవర్నర్కు ఉంటాయి. ఉదాహరణకి గవర్నర్ చీఫ్ మినిస్టర్ నియమిస్తారు, మంత్రివర్గాన్ని నియమిస్తారు, అడ్వకేట్ జనరల్ని ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫైవ్ పరంగా నూట ఇరవై ఐదు పరంగా అడ్వకేట్ జనరల్ నియమిస్తారు. అలానే వీళ్ళందరినీ ఎవరిని మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్స్ని చైర్మన్ వాళ్ళు అపాయింట్ చేస్తారు. ఇలా చాలామంది నియమించే వ్యక్తి గవర్నర్, ఆయన పేరు మీద. అదేవిధంగా ఏ రాష్ట్రంలో అయితే లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉంటుందో, అంటే శాసన మండలి ఉంటుందో, ఆ రాష్ట్రాల్లో ఒకటి బై ఆరో వంతు మందిని శాసన మండలికి నామినేట్ చేస్తారు గవర్నర్. ఒకటి బై ఆరో వంతు మంది శాసన మండలికి నామినేట్ చేస్తారు. అదేవిధంగా ఏ మనీ బిల్లు కూడా, ఏ ద్రవ్య బిల్లు కూడా గవర్నర్ పర్మిషన్ లేకుండా, గవర్నర్ యొక్క ఆమోదం లేకుండా సభలో ప్రవేశపెట్టరు, అసెంబ్లీలో ప్రవేశపెట్టరు. గవర్నర్ ఆమోదం చేశాక పెట్టాలన్నమాట. అదేవిధంగా గవర్నర్కి ఆర్డినెన్స్ మేకింగ్ పవర్, ఆర్డినెన్స్ జారీ చేసే పవర్ ఉంది. ఆర్టికల్ టూ వన్ త్రీ ప్రకారం, రెండు వందల పదమూడు ప్రకారం. ఆర్డినెన్స్ అంటే ఏంటి? ఆర్డినెన్స్ అంటే ఎప్పుడైనా చట్టసభలు లేనప్పుడు, మీటింగ్లో లేనప్పుడు, అత్యవసర అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో చట్టాలు చేయాల్సి వచ్చినప్పుడు, చట్టసభలు తిరిగి కూర్చుని పాస్ చేసేదాకా టైం లేనప్పుడు ప్రభుత్వమే ఒక చట్టం చేసి దాన్ని గవర్నర్ చేత సంతకం పెట్టించుకోవచ్చు. దాన్నే ఆర్డినెన్స్ అంటారు. ప్రెసిడెంట్కి ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ ప్రకారం, గవర్నర్కి ఆర్టికల్ టూ వన్ త్రీ ప్రకారం ఆర్డినెన్స్ మేకింగ్ పవర్స్ ఉంటాయి. ఈ ఆర్డినెన్స్ మేకింగ్ పవర్స్ కూడా శాసనాధికారాల కిందకే వస్తాయి. ఈ ఆర్డినెన్స్ మేకింగ్ పవర్స్ కూడా శాసనాధికారాల కిందకే వస్తాయి అన్నమాట. సో ఇట్లా గవర్నర్కి రకరకాల అధికారాలు ఉంటాయి. అంటే గవర్నర్ పాత్ర పూర్తిగా తొలగించబడే పాత్ర అయితే కాదు. కాకపోతే ఏం జరుగుతుంది అంటే సర్కారియా కమిషన్, పూంచి కమిషన్ లాంటి కమిషన్స్ గవర్నర్కి సంబంధించి చాలా సిఫార్సులు చేశాయి. ఒకటి, సర్కారియా కమిషన్ విషయానికి వస్తే ఏ వ్యక్తి అయితే ఆ రాష్ట్రానికి సంబంధం లేదో అటువంటి వ్యక్తిని గవర్నర్గా అపాయింట్ చేయాలి. ఆ వ్యక్తి చాలా గొప్ప ప్రతిష్ట కలిగి, గౌరవం కలిగి, ముఖ్యంగా గొప్ప తెలివితేటలు కలిగిన, విజ్ఞత కలిగిన వ్యక్తి అయి ఉండాలి. విజ్ఞత కలిగిన వ్యక్తి అయి ఉండాలి. కాకపోతే మనం గమనిస్తే ఎవరైతే ఆశ్రిత పక్షపాతం ఇలాంటి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే రాజకీయ శరణార్థం కోరుకుంటున్నారో వారందరూ గవర్నర్స్ అవుతున్నారు. అదేవిధంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, అదేవిధంగా మనం చూస్తే మీరు చూస్తే లెఫ్టినెంట్ గవర్నర్ పుదుచ్చేరి కిరణ్ బేడి, మన నరసింహన్ గారు ఐపీఎస్, ఇట్లా చాలామంది. అదేవిధంగా ఎవరైతే రాజకీయాలు వెంటనే తొలగి తొలగింపబడతారో వాళ్ళకి వేరే విధంగా ఆశ్రయం కల్పించాలంటే గవర్నర్ పోస్ట్ ఇస్తున్నారు. ఉదాహరణకి షీలా దీక్షిత్ ఉందనుకోండి, ఆవిడ ఢిల్లీ చీఫ్ మినిస్టర్గా చేసి తర్వాత గవర్నర్ అయ్యారు. సో ఇట్లా జరుగుతుందన్నమాట. అలా ఎందుకు ఇలాంటి వాళ్ళందరినీ గవర్నర్ చేస్తున్నారు, ఎలాంటి వ్యక్తులు గవర్నర్ చేయాలనేది కూడా ఒక ప్రశ్న జరుగుతుంది. రెండో అంశం ఏంటంటే సర్కారియా కమిషన్ ఏమి రికమెండ్ చేసిందంటే గవర్నర్ అనే వ్యక్తి కన్స చేసేటప్పుడు సీఎంని కూడా కన్సల్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. కానీ జమ్మూ కాశ్మీర్ విషయంలో తప్ప సీఎం కన్సల్టేషన్ అనేది జరగదన్నమాట. అదేవిధంగా ఈ గవర్నర్ యొక్క పాత్రలో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ అధికరణ మూడు వందల అరవై ఒకటి. దీని ప్రకారం ఏంటంటే రాష్ట్రపతికి గవర్నర్స్కి స్పెషల్ ప్రొటెక్షన్ ఉంటుంది, అంటే రాజ్యాంగబద్ధమైన కవచం ఉంటుంది అనమాట ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్. అంటే రాష్ట్రపతి గవర్నర్స్ని ఎవరు అరెస్ట్ చేయకూడదు ఎటువంటి పరిస్థితుల్లో. పిఎంని సీఎంనైనా అరెస్ట్ చేయొచ్చు, ప్రైమ్ మినిస్టర్ని చీఫ్ మినిస్టర్ని, కానీ రాష్ట్రపతిని గవర్నర్స్ని అరెస్ట్ చేయకూడదు. ఈ యొక్క ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ వల్ల గవర్నర్ పాత్ర చాలా గొప్ప పాత్ర అని మనం చెప్పొచ్చు. అదేవిధంగా గవర్నర్ పాత్ర విషయంలో మనం గమనించినట్లయితే చాలామంది గవర్నర్స్ పక్షపాత ధోరణి చూపిస్తున్నారు. వాళ్ళని ఏ పొలిటికల్ పార్టీ అయితే అపాయింట్ చేస్తుందో, ఏ రాజకీయ పార్టీ అయితే అపాయింట్ చేస్తుందో ఆ రాజకీయ పార్టీ యొక్క కొమ్ములు కాస్తున్నారు అని చెప్పి చాలా వివక్ష చూపిస్తున్నారు అని చెప్పి, కేంద్రంలో ఒక రాజకీయ పార్టీ, రాష్ట్రంలో ఇంకో రాజకీయ పార్టీ ఉన్నప్పుడు కేంద్రం అపాయింట్ చేసిన గవర్నర్స్ కేంద్రానికే సపోర్ట్ చేస్తున్నారు, రాష్ట్రాలకు సపోర్ట్ చేయట్లేదని చెప్పి కూడా చాలా వరకు విమర్శలు వస్తున్నాయి అన్నమాట. ఇలాంటి విమర్శల దృష్ట్యా, ముఖ్యంగా ఈ మధ్య జరుగుతున్న పరిణామాల దృష్ట్యా గవర్నర్ యొక్క పాత్ర రాజ్యాంగంలో చాలా చర్చకు గురవుతుంది. ఓకే.